ప్రభువు మీతో నుండునుగాక.
మీ ఆత్మతో ఉందురుగాక.
పునీత మత్తయి వ్రాసిన శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము నుంచి ఇరవై రెండవ వచనము వరకు. ఒక యువకుడు యేసును సమీపించి, బోధకుడా, నిత్య జీవము పొందుటకు నేను చేయవలసిన మంచి పని ఏమి అని ప్రశ్నించాను. మంచిని గూర్చి నన్నేలా ప్రశ్నించదవు? మంచివాడు ఒక్కడే. నిత్య జీవము పొందగోరినచో దైవాజ్ఞలను ఆచరింపము అని యేసు సమాధానమిచ్చెను. ఆ దైవాజ్ఞలు ఏవి అని ఆ యువకుడు తిరిగి ప్రశ్నించెను. అందుకు యేసు, నరహత్య చేయకుము, వ్యభిచరింపకుము, దొంగిలింపకుము, అబద్ధ సాక్ష్యముల పలుకకుము, తల్లిదండ్రులను గౌరవింపము, నిన్ను నీవు ప్రేమించుకొనున్నట్లే నీ పొరుగువానిని నీవు ప్రేమింపము అనెను. అంతటా ఆ యువకుడు యేసుతో, ఇవన్నీ ఆచరించుచుంటేనే నేను ఇంకేమి చేయవలయను అని అడిగాను. నీవు పరిపూర్ణుడవు కాగోరినచో వెళ్ళి నీ ఆస్తిని అమ్మి బీదలకు దానము చెయ్యము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను అనుసరింపము అని సమాధానమిచ్చెను. ఆ యువకుడు అధిక సంపద కలవాడగుటచే ఈ మాట విని బాధతో వెళ్ళిపోయెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక.
పరలోక రాజ్యాన్ని గురించి, అందులో మనకు ఉండాల్సినటువంటి లక్షణాలను గురించి ప్రభువు వివిధ కోణాలలో నుంచి బోధించినటువంటి నేపథ్యములో ఈ బోధనలు అనేక మందిని స్పందించాయి అనేటువంటిది వాస్తవము. అలా స్పందించినటువంటి వ్యక్తులలో ఒకడు ఈనాటి సువిశేషములో మనము చూస్తూ ఉన్నటువంటి ఒక యువకుడు ప్రభుని బోధనల చేత ప్రేరేపింపబడి తాను కూడా పరలోక రాజ్యాన్ని పొందడానికి, నిత్య జీవాన్ని పొందడానికి ఇంకా ఏం చేయాలి, తాను చేసేటువంటి పనులు కాక చేయవలసినది ఏమిటి అనేది ప్రభువును ప్రభువు నుంచి తెలుసుకోవాలి అని చెప్పి ఉవ్విళ్ళూరుతూ ఉన్నాడు. అప్పటి వరకు తన జీవించినటువంటి జీవితము సరిపోతుందా, లేకపోతే ఇంకా చేయవలసినటువంటిది ఉందా, ఈ కొలమానము అనేటువంటిది ప్రభువే ఇవ్వగలరు అన్నటువంటి ఆలోచన బహుశా ఆ యువకుని మనస్సులో ఉండి ఉండవచ్చు. అందుకే ప్రభువు వద్దకు వచ్చి అడుగుతూ ఉన్నాడు, బోధకుడా, నిత్య జీవము పొందుటకు నేను చేయవలసిన మంచి పని ఏమి అని. తాను మంచి పని చేయాలి, చేస్తేనే పరలోక రాజ్యానికి వెళతాడు అనేటువంటిది అక్కడ వాస్తవము. అందుకే ప్రభువు వెంటనే చెబుతూ ఉన్నారు, మంచిని గురించి నన్నేలా ప్రశ్నించదవు. మంచిని గురించి ప్రభువుని ప్రశ్నించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు అంటే అప్పటి వరకు తాను చేసినటువంటి బోధనలన్నీ కూడా మంచిని గురించే. మోషే ధర్మశాస్త్రము ఇవ్వబడింది, దానిలోనూ ఏ విధముగా మంచి అంటే ఏమిటి, దానిని ఎలా ఆచరించాలి అనేటువంటిది స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఇంకా ప్రత్యేకంగా ఏం మంచి చెయ్యాలి అనేటువంటిది అడగడము నిజానికి హాస్యాస్పదంగానే ఉంటుంది. కానీ మనము మార్కు సువార్త, లూకా సువార్తలో ఇదే సంఘటనను మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ మనిషి వచ్చి ఏం చెబుతూ ఉన్నాడు, సత్పురుషుడా, నిత్య జీవమును పొందుటకు నేను చేయవలసినదేమి. ఇక్కడ క్రీస్తు ప్రభువుని సత్పురుషుడా అని సంబోధిస్తూ ఉన్నాడు. మత్తయి సువార్తలో బోధకుడా అని సంబోధించినటువంటి ఆ యువకుడు వాస్తవానికి మిగిలిన రెండు సువిశేషాల్లో కూడా ప్రభువుని సత్పురుషుడా అనే సంబోధిస్తూ ఉన్నాడు. ఎందుకు సత్పురుషుడా అని సంబోధిస్తున్నాడు అంటే వాస్తవానికి ప్రభువుని ముందటి కాళ్లకు బంధం వేయడం అంటారు.
నీవు మంచివాడవు అని గనుక నేను అన్నట్లయితే ఖచ్చితంగా నేను మంచివాడినే అనేటువంటి మాట నీ నోటి నుంచి రావాలి. ఇది సహజమైనటువంటి మానవ స్వభావము. అందుకోసమే ప్రభువును మంచివాడుగా, సత్పురుషుడుగా గుర్తించినట్లయితే తప్పనిసరిగా ప్రభువు తనను కూడా సత్పురుషుడుగానే గుర్తిస్తారు, తనను కూడా మంచివాడుగానే గుర్తిస్తారు, పది మందిలో పేరు వస్తుంది అన్నటువంటి ఆలోచన బహుశా ఆ మనిషికి ఉండవచ్చు. ఆ ఆలోచన ఎందుకు వస్తుంది అని మనం అనుకుంటే ప్రభువు చెబుతూ ఉన్నారు, నిత్య జీవము పొందగోరినచో దైవాజ్ఞలను అనుసరింపము. మరి ఆ దైవాజ్ఞలు ఏవి అని మళ్ళీ ప్రశ్నిస్తూ ఉన్నాడు ఇక్కడ. నిజానికి దైవాజ్ఞలు ఆయనకు తెలియదా అంటే తెలుసు, కానీ తాను ఏమి ఆచరిస్తున్నాడు అనేటువంటిది పది మందికి తెలియాలి. అది అతనిలో ఉన్నటువంటి అసలు ఉద్దేశ్యము. అందుకే దైవాజ్ఞలో ఏవి అని చెప్పి చాలా అమాయకుడిలా ప్రశ్నిస్తూ ఉన్నాడు. కానీ ప్రభువు అప్పటికీ కూడా చెబుతూ ఉన్నారు, నరహత్య చేయకమో, వ్యభిచరింపకమో, దొంగిలింపకమో, అబద్ధ సాక్ష్యముల పలుకకమో, తల్లిదండ్రులను గౌరవింపము, అలాగే సోదర ప్రేమ. ప్రభువు పది ఆజ్ఞలలో మొదటి భాగాన్ని వదిలివేసి రెండవ భాగాన్ని మాత్రమే చెబుతూ ఉన్నారు. ఎందుకు అంటే అప్పటికే ప్రభువుకి అర్థమైపోయింది, ఆయన జీవితంలో దేవునికి స్థానము లేదు అనేటువంటిది. ఎంత బోధ చేసిన తర్వాత మంచి పని ఏమిటి అడిగినటువంటి మనిషి, ఎన్ని బోధనలు విన్న తర్వాత దైవాజ్ఞలేమిటి అనేటువంటి అడిగేటువంటి మనిషి వాస్తవానికి తన జీవితంలో దేవుడికి స్థానమే ఇవ్వడం లేదు అనేటువంటిది చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. అందుకే ప్రభువు తాను చేసేటువంటి పనులన్నీ కూడా ఒకవేళ ఏవైనా మంచి పనులు చేస్తే ఉంటే అవన్నీ కూడా కేవలము పై పైకి అనేటువంటిది అర్థమవుతూ ఉంటుంది. ఈ కారణము చేతనే దేవునికి సంబంధించినటువంటి ఈ మొదటి ఆజ్ఞలను వదిలివేసి మూడు ఆజ్ఞలను, ఆ తర్వాత నాలుగవ ఆజ్ఞ నుంచి ఆయనకు చెబుతూ ఉన్నారు. వెంటనే ఆ మనిషి, ఆ యువకుడు స్పందించినటువంటి తీరేమిటి, చిన్నప్పటి నుంచి కూడా నేను ఇవన్నీ ఆచరిస్తూనే ఉన్నానండి. ఇది అసలైంది. పది మందిలో తాను ఈ మంచి పనులు చేస్తున్నాను అనేటువంటిది బయటపడాలి. ఆ బయటపడడం కోసము, ఆ తర్వాత ప్రభువు నుంచి కాస్త మెప్పుకోలు పొందడం కోసమే అనేటువంటిది అక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. అందుకే ప్రభువు కూడా గ్రహించి కేవలము మనిషి ఆచరించాల్సినటువంటివి, దేవునికి సంబంధించినవి వదిలివేసి మనిషికి సంబంధించినటువంటి ఆజ్ఞలను మాత్రమే అక్కడ ప్రస్తావిస్తూ ఉన్నారు. ఆయన చెబుతూ ఉన్నాడు, నేను అవన్నీ కూడా ఆచరిస్తూనే ఉన్నాను.
ఆయన అబద్ధం ఏమీ చెప్పడం లేదు. యువకుడు చెప్పింది నిజమే. ఆయన ఈ మంచి గుణాలన్నీ కూడా, లక్షణాలన్నీ కూడా కలిగి ఉన్నటువంటి మనిషి. వాటిని పసితనము నుంచి కూడా ఆచరిస్తూనే ఉన్నాడు. అయితే ఇంకా ఏమంటున్నాడు? ఇంకా ఏం చెయ్యాలి? చేసేటువంటివి చెప్పినవన్నీ నేను చేస్తున్నానండి అంటే మంచి వాళ్ళలో లెక్కబడ్డాడు. కానీ ఇంకా చేయాల్సినటువంటిది ఏముంది? ఏమైనా ఉందా? లేదు, నువ్వు పూర్తిగా చేస్తున్నావు చక్కగా అని చెప్పి ప్రభువుని ఆమోద ముద్ర కావాలి. అది ఆయన కావలసినటువంటిది. తాను చేసేటువంటి పనికి అందరి చేత దైవకుమారుడిగా భావిస్తూ ఉన్నటువంటి క్రీస్తు, అందరి చేత సద్గురువుగా భావిస్తబడుతూ ఉన్నటువంటి క్రీస్తు, అందరి చేత కూడా ఉత్తమ బోధకుడుగా భావించబడుతూ ఉన్నటువంటి యేసు తాను చేసేటువంటి మంచి పనులకు ఆమోదముద్ర వేస్తే సంఘములో కాస్త గర్వంగా తిరగడానికి తనకు అవకాశం కలుగుతూ ఉంటుంది. అందుకే ఇక చేయాల్సింది ఏమీ లేదు అన్నటువంటి ఆ ముక్క ప్రభువు నోటి నుంచి రావాలి అనేటువంటిది, తాను అనుకున్నటువంటి మాట ప్రభువు నోటి నుంచి రావాలి అన్నటువంటి భావన. అందుకే అడుగుతూ ఉన్నాడు, ఇంకా ఏం చేయాలి, ఏం మంచి చేయాలి అని. అప్పుడు ప్రభు అంటున్నారు, నీవు పరిపూర్ణుడవు కాగోరినచో, పరిపూర్ణత సాధించాలి అని చెప్పి నీవు అనుకున్నట్లయితే మొత్తాన్ని కూడా అమ్మివేసి బీదలకు దానం చేయమంటున్నారు. చచ్చింది గొర్రె అంతటితోటి. అప్పటి వరకు సౌకర్యవంతమైన విలాసవంతమైన జీవితాన్ని జీవించినటువంటి ఆ మనిషి ఇప్పుడు అన్నీ వదులుకుని నడి రోడ్డున పడడం అంటే సాధ్యపడేటువంటి విషయం కాదు. తాడు బంగారం లేకుండా రోడ్ల వెంటబడి తిరిగేటువంటి ఆ శిష్యగణముతో పాటు ప్రభువుని అనుసరించడము అంటే సాధ్యపడేటువంటి విషయము కాదు. అసలు ఏమీ లేనటువంటి మనిషిగా, రోడ్డు మీద నిలబడినటువంటి మనిషిగా తనను తాను ఊహించుకునేసరికి ఆయనకు చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. తనకున్నటువంటి దాంట్లో ఏదో కొంత త్యాగం చేయమంటే చేయొచ్చు, దాంట్లో తప్పులేదు. అంతకంటే ఇంకా ఎక్కువ దానం చేయమంటే చేయవచ్చు, అది చేయగల సత్తా తనకుంది. కానీ ఉన్నదంతా ఊడ్చేసి రమ్మంటే అసలు ఆ జీవితాన్ని ఊహించుకోలేనటువంటి పరిస్థితి. అందుకే ఆ యువకుడు విచారముతో వెళ్ళిపోయాడు అని చెప్పి సువార్థికులు చెబుతూ ఉన్నారు. ఆయనలో ఉన్నటువంటి ఆశ, ఆయనలో ఉన్నటువంటి ఆతృత, ఆయనలో మంచి చేయాలి అనేటువంటి కోరిక అంతటితో అంతరించిపోతూ ఉంటుంది. అందుకే ప్రారంభంలో అన్నాను, ఆయన కేవలము ఆమోదముద్ర వేసుకోవడానికి మాత్రమే వచ్చాడు. కానీ ఆయన ప్రభువుని నిజంగా అనుసరించాలి, పరిపూర్ణత సాధించాలి, నిత్య జీవాన్ని పొందడానికి ఏదైనా చేయాలి అనేటువంటి ఆలోచన మాత్రం లేదు. మన జీవితాల్లో అనేక సార్లు ఇదే రకమైనటువంటి ఆలోచనతో ఉంటూ ఉంటాం. మనం చేసే పని వేరే వాళ్ళ చేత ఆమోదముద్ర వేయించుకోవాలనుకుంటాం.
అందరి చేత మంచివాళ్ళము అని చెప్పి అనిపించుకోవాలని తహతహలాడుతూ ఉంటాము. కానీ దాని ద్వారా మనం చేసేటువంటి ఆ కాస్త మంచి పని కూడా ఎందుకు పనికి రాకుండా పోయే ప్రమాదం ఏర్పడుతూ ఉంటుంది. కానీ నిజమైనటువంటి స్పందన, జక్కయ్యుడు ఉన్నాడే, ప్రభువు తన జీవితంలోకి వచ్చాడు, అదే చాలు
అన్నటువంటి ఆలోచన
తన ఇంట్లో అడుగుపెట్టాడు అన్నటువంటి ఆ ఆలోచన, ఆనందం సమస్తాన్ని వదిలిపెట్టేటట్లు చేస్తూ ఉంటుంది. మొత్తం ఎవరు అడగలేదు. ఇక్కడ ప్రభువు కనీసం దారి చూపించారు, కానీ అక్కడ చూపించలేదు అసలు ఏమి ఒక్క పలుకు కూడా పలకలేదు.
చెప్పలేదు.
కానీ తనకు తానుగా ఏ మంచి చేయాలి, ఏ మంచి చేస్తే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బాగుపడతాయి, నేను ప్రభువుని అంటిపెట్టుకుని ఉండడానికి అవకాశం కుదురుతుంది అన్నటువంటి ఆలోచన తనకు తానుగా చేసుకున్నాడు, స్పందించాడు, ఆస్తి మొత్తాన్ని కూడా వదిలివేశాడు, పేదలకు దానం చేశాడు. కానీ ఎక్కడ చెప్పించుకొని కూడా, ప్రభువు చేత చెప్పించుకొని కూడా ఆ పని చేయలేకపోతూ ఉన్నాడు. మనము అంతే, మనకు చెప్పేవాళ్ళు లేక కాదు, పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయేంత వరకు ఎవరో ఒకరు మనకు వెనకాలతోనే ఉంటారు.
వెనకాల ఉంటారు.
కొంతమంది బ్రతిమాలి చెబుతూ ఉంటారు, కొంతమంది అర్థమయ్యేటట్టు చెబుతూ ఉంటారు, కొంతమంది కోపపడి చెబుతూ ఉంటారు, కొంతమంది బోధనల ద్వారా చెబుతూ ఉంటారు.
కొంతమంది చెబుతూ ఉంటారు, కొంతమంది కోపపడి
ఎలా చెప్పినప్పటికీ కూడా మనము పరిపూర్ణత సాధించడానికి వినియోగపడేటువంటి మార్గాలే ఇవన్నీ కూడా. కానీ ఎంతవరకు మనం వాటిని ఆచరించగలుగుతూ ఉన్నాము, ఎంతవరకు వాటిని మనము వింటూ ఉన్నాము? దేవునికి అసలు స్థానం
దేవునికి స్థానం ఉందా మన జీవితంలో లేదా అనేటువంటిది
అనేటువంటిది అసలు ముఖ్యం. దేవునికి గనక నిజంగా మిగిలినటువంటి అనుసరించడం చాలా.
స్థానం ఉంటే
ఆ యువకుడికి దేవునికి,
తనలో స్థానం లేదు.
అందుకే ప్రభువు కూడా అర్థమైన అర్థమయ్యేదాన్ని ఆ దాని గురించి ప్రస్తావించడం లేదు.
దాని గురించి ప్రస్తావించడం
ఎప్పుడూ ఆఖరిలో ప్రస్తావిస్తూ ఉన్నారు, దేవుడికి స్థానం ఇస్తే మిగతా అన్నీ వదిలివేయమని. నిజంగా దేవుడికి మనలో కనుక స్థానం ఇచ్చినట్లయితే మిగిలినటువంటి పనులన్నిటిలో కూడా అది బయలుపడుతూ ఉంటుంది.
ఖచ్చితంగా
ఆ దేవుని కోసము, ఆ దేవునిపై ఉన్నటువంటి ప్రేమ కోసము మిగిలినటువంటివన్నీ ఆచరించడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఈ చెప్పబడినటువంటి మాటలన్నీ ఎప్పుడు
మనం వినగలము అంటే
మన జీవితాలను ఈ దేవుని మీద, దైవ వాక్కు మీద పునాదులు వేసుకున్నప్పుడే మనము పాల్గొనేటువంటి దివ్య బలి పూజలు కానీ, ఆచరించేటువంటి భక్తి కార్యాలు దగ్గర నుంచి పరిశుద్ధ శిలువ వరకు, లేక రకరకాలైనటువంటి భక్తి కృత్యాలు ఇవన్నీ ఉన్నాయి.
జపమాల
ఇవన్నీ కూడా మనము దేవుని దగ్గరకు, దేవునిలో మనము దైవ ఉండడానికి అవకాశం, దేవునికి ప్రథమ స్థానం
మనలను చేర్చడానికి, సన్నిధిలో ఉండడానికి అవకాశాన్ని కల్పిస్తాయి. ఇవ్వడానికి కల్పిస్తాయి, పునాదులు ఆ పునాదుల మీద
పునాదులు వేస్తాయి. పునాదుల మీద అసలు జీవితాన్ని నిర్మించుకోవాలి. ఆ ఆజ్ఞలను పాటించడం మనిషి కోసం మనం ఏం చేస్తాం?
చేస్తున్నాం.
ప్రభువు ఎప్పుడు చెప్పారు నరహత్య చేయొద్దు, అబద్ధాలు ఆడొద్దు, తల్లిదండ్రుల గౌరవించ, ఇవన్నీ కూడా బయట కనిపించేట
ఇవన్నీ కట్టడాలు
పునాదులు దైవారాధనలు. ఈ దైవారాధనలు అనేటువంటి పునాదులు లేకపోతే కట్టడాలు కట్టలేము. కానీ ఈ పునాదులు ఉండి కట్టడాలు కట్టకపోతే పునాదులు కూడా వేస్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఈ జీవితాన్ని నిర్మించుకోవడంలో దైవాజ్ఞలను చెప్పేటువంటి వాళ్ళు మంది వినేటువంటి మనస్సే మనకు ఉండాలి.
ఉన్నారు. కానీ
కేవలం వినడము అంటే చెవులతో వినడం కాదు, మనస్సుతో విని ఆచరించేటువంటి గుణము.
మాత్రం కాదు,
మనం ఎంత చెప్పినా ధనికుడైనటువంటి యువకుడు మాదిరిగా పక్కకు వెళ్ళిపోతూ ఉంటాము.
తప్పుకొని
అలా వెళ్ళిపోతే ఎక్కడున్నావు గొంగళి అంటే ఉన్న చోటనే ఉన్నాను అన్నటువంటి సంధానం మిగిలిపోతుంది తప్ప మన జీవితాల్లో ఎప్పుడూ కూడా ఎదుగు బొదుగు అనేటువంటిది ఉండదు. నా సౌకర్యవంత జీవితం నాకే ఉందని యువకుడు అనుకున్నట్లే నా జీవితం నాకే ఉంది, మీరు చెప్పేదేంటి, వాళ్ళు చెప్పేదేంటి, వీళ్ళు అనే అహంభావం ఎప్పుడూ ఉండేటువంటిదే.
చెప్పేదేంటి అనేటువంటి మనలో
కానీ దాన్ని తీసి అవతల పడవేసినప్పుడు మాత్రమే వేరే వాళ్ళు చెప్పేటువంటిది బోధనలు ఆలోచించేటువంటి బోధలను అనుసరిస్తూ తదనుగుణంగా మన జీవితాన్ని గనక ఒక మంచి కట్టడములా నిర్మించుకున్నట్లయితే ప్రభు అన్నట్లు రాతి మీద నిర్మింపబడినటువంటి గృహము మాదిరిగా పటిష్టంగా ఉంటాము.
బోధ
అప్పుడే నిత్య జీవము మనస్వంతం అవుతూ ఉంటుంది. నిత్య జీవములో ప్రవేశించడానికి ఏ విధమైనటువంటి ఆటంకాలు ఉండవు. కాబట్టి అలాంటి మనస్తత్వాన్ని మనందరికీ ప్రసాదించమని ఈ దివ్య బలి పూజలో ప్రార్థన. పితా పవిత్రాత్మ నామమున.
ఆమేన్.